ఈ ప్రభుత్వాన్ని మేము అధికారంలో కూర్చోబెట్టినాం. వీళ్ళు అతిపెద్ద మేనిఫెస్టో ఇచ్చారు. ఎంత పెద్ద మేనిఫెస్టో అంటే రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించి ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు మొదటి నోటిఫికేషన్, ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు గ్రూప్ టూ ఇస్తాం, జూన్ ఒకటో తారీఖు నాడు మరో నోటిఫికేషన్ ఇస్తాం, మొదటి ఫేసు, రెండో ఫేసు, ఇన్ని రకాల ఫేసులు పెట్టి డిసెంబర్లోగానే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీలు ఇచ్చారు. ఇప్పుడు అలా గవర్నమెంట్ ఆరు నెలలు అయింది, ఒక్క ఉద్యోగం కూడా నింపలా, ఒక్క ఎగ్జామ్ పెట్టలే. పెట్టినటువంటి ఎగ్జాములో కూడా గందరగోళం చేసి పోస్టు మిగిల్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ నిరుద్యోగ అంశాలపైన మాట్లాడడం కోసం ఇవాళ ప్రెస్ మీట్ ఇక్కడ కండక్ట్ చేస్తూ ఉన్నాం. రేపు ఇరవయో తారీఖు, జూన్ ఇరవయో తారీఖు నాడు ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహించబోతున్నాం. దీనిలో భాగంగా విద్యార్థులకు సంబంధించిన అందరి విద్యార్థి యొక్క లీడర్లు, అలాగే ఆర్ కృష్ణన్న, అలాగే ఆర్ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ గారిని కలిసాం, టీఆర్ఎస్ వాళ్ళని కలిసినారు, బీజేపీ వాళ్ళని కలిసినారు, టోటల్ అన్ని ప్రజా సంఘాలను కూడా కలవడం జరిగింది. రేపు ఇరవయో తారీఖు మహాధర్నాకు మాకు మద్దతు ఇవ్వండి. నిరుద్యోగులని ప్రభుత్వం రోడ్డు మీద నిలబెట్టింది. ఒక్క హామీ అంటే ఒక్క హామీ కూడా ఇవ్వలేదు. revanth reddy గారు పదో తరగతి పాస్ అయితే పదివేలు ఇస్తాం, ఇంటర్మీడియట్ పాస్ అయితే పైసలు ఇస్తాం, డిగ్రీ పాస్ అయితే యాభై వేలు ఇస్తాం, పీజీ పిహెచ్డి చేస్తే ఐదు లక్షలు ఇస్తామని ఒకటి కాదు, రెండు కాదు, వంద రకాల హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా వన్ పర్సెంట్ కూడా ముందడుగు వేయకుండా, గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు కూడా సక్రమంగా నింపకుండా, ఇవాళ మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఏడు వందల ఎనభై మూడు పోస్టులు గ్రూప్ టూ ఉద్యోగాలు ఉన్నాయి, వాటిని రెండు వేల ఉద్యోగాలకు నింపాలా, పెంచాలి. గ్రూప్ థర్డ్లో పదమూడు వందల అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఆ పదమూడు వందల అరవై ఎనిమిది పోస్టులని మూడు వేల ఉద్యోగాలకు పెంచాలన్నటువంటి ప్రధాన డిమాండు. గ్రూప్ వన్లో కూడా ఎందుకంటే రెండు సార్లు రద్దయింది, మూడుసారి చాలామంది సీరియస్ చదివారు, మళ్ళా రద్దయింది, రెండోసారి చదివారు, మళ్ళా రద్దయింది, మూడోసారికి వచ్చింది. మరి మూడోసారికి వచ్చేసరి పిల్లలల్లో ఏకాగ్రత తగ్గిపోయినది. నిజంగా గ్రూప్ వన్ రాసే వాళ్ళని అర్హులుగా మార్చే ప్రక్రియలో గందరగోళం జరుగుతుంది. అందుకే గ్రూప్ వన్ వాళ్ళకి వన్ is to hundred ఇవ్వాలని, గురుకులాలలో తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు ఒక్క పోస్టు కూడా మిగలకుండా గురుకుల పోస్టు నింపాలని, గత ఆరు నెలలుగా రోడ్లు పట్టుకొని తిరుగుతున్నటువంటి జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు కూడా న్యాయం చేయాలన్న ప్రధానమైన నాలుగు డిమాండ్లతో రేపు ఇరవయో తారీఖు నాడు పదిన్నర గంటలకు ఇందిరా పార్క్ వద్ద అన్ని విద్యార్థి సంఘాలు టోటల్ విద్యార్థుల మందం కలిసి మహాధర్నా నిర్వహించాలని తలపెట్టినాం. దానిలో భాగంగా ఇక్కడ ఇలా ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఈ ప్రెస్ మీట్ కొంచెం ప్రొలాంగ్ కూడా ఉంటుంది. దయచేసి జర్నలిస్టులు దీన్ని అర్థం చేసుకోవాలని చెప్తా ఉన్నాం. ఒక్కొక్క విద్యార్థులు కూడా ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఫైనల్గా ఆర్ కృష్ణ మాట్లాడతారు, అన్వర్ సార్ కూడా మాట్లాడతారు. ముందుగా ఈ అవకాశాన్ని విద్యార్థులకే ఇచ్చి కొంచెం దీన్ని ప్రొలాంగ్ అయినా కూడా సమస్య చెప్పాలి. ఎందుకంటే మేము నాయకులుగా మేము చెప్పడం కాదు, వాస్తవికంగా ఏం జరుగుతుందన్న అంశాలని చెప్పే ఉద్దేశంలో మేము చెప్పే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అర్థం చేసుకోవాలని జర్నలిస్టు జర్నలిస్ట్ మిత్రులను కోరుతా ఉన్నాం.